దూరపు కొండలు నునుపని ఒక సామెత ఉంది కదా, దానికి తగ్గట్టే ఒక ఆవిడ ఏం చేసిందంటే,
నా దగ్గర మోడల్ బ్లౌజ్ కుట్టించుకుంది. స్టోన్స్ లేస్ వేసి చారీలో క్లాత్ని తీసి మంచి డిజైన్ పెట్టి కుట్టాను.
అయితే ఎప్పుడైనా మోడల్ బ్లౌజులు కుట్టేటప్పుడు టైం ఎక్కువ పడుతుంది ఆ మోడల్కి తగ్గట్టు. అది కాకుండా ఆ లేస్ కూడా స్టోన్స్తో వచ్చింది కాబట్టి కాస్త ఎక్కువ రేటు ఉంటుంది అన్నమాట.
అయితే నేను చెప్పిన కాస్టు ఆవిడకి ఎక్కువ అనిపించింది. అనిపిస్తుందిలేండి, మన దగ్గరే అనిపిస్తుంది వీళ్ళకైతే, ఒక అనుభవం వచ్చే వరకు వీళ్ళకి తెలియదు.
అయితే ఈ విషయాలన్నీ మా ఫ్రెండ్కి చెప్పింది అనమాట. ఫ్రెండ్ కదా, ఇంకా నాకైతే చెప్పేసింది.
మన ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకి మనం కుట్టినప్పుడు తెలిసిపోతూ ఉంటాయి కదా, కాస్త దూరంగా ఉన్న వాళ్ళ విషయాలు అయితే తెలియవు. కానీ ఫైనల్ గా ఒక పండగ అయితే మంచి చీర తీసుకుని అందులో జాకెట్ అయితే నాకు ఇవ్వలేదండి. ఇంకా ఈసారి బోటిక్ లో ఇచ్చుకుంది అన్నమాట.
అయితే అక్కడ ఏం చేశారంటే వాళ్ళు చెప్తే నాకే నవ్వు వస్తుంది, చూడగానే నవ్వు వచ్చింది అనమాట ఆ బ్లౌజ్ చూసి.
బ్యాక్ డిజైన్ ఎలా ఇచ్చారంటే చీరలో క్లాత్ ని రెండు బద్దీల కింద అతికేసి వెనకాల ఇచ్చేసారు.
అయితే ధర మాత్రం పేలిపోయింది. మనం తీసుకున్న ఒక వంతుకి మూడు వంతులు లెక్క పెడితే ఎంత మనీ వేస్తామో అంత మనీ తీసుకున్నారు.
అంతే, కక్కలేక మింగలేక కిక్కురు మనకుండా వాళ్ళు అడిగిన డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి వచ్చేసిందంట. మా ఫ్రెండ్కి చెప్పింది, మా ఫ్రెండ్ నాకు చెప్పింది అనమాట.
తర్వాత ఇక ఏ పండుగలు వచ్చినా నా దగ్గరికి బ్లౌజులు ఇచ్చుకుని వచ్చేది.
ఇందుకే దూరపు కొండలు నునుపు అంటారు, దగ్గరికి వెళ్తేనే కదా తెలిసేది.